ఇంటింటికి Yoga కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు ప్రసవించిన తర్వాత బాలింతలకి ఆ పొత్తి కడుపు భాగం జారింది, అయితే గర్భాశయం సాగింది కూడా మళ్ళీ సాధారణ స్థితికి వెళ్ళటానికి ఉపయోగపడి కొన్ని ఫ్లాంక్స్ని ఎలా భంగిమ పెట్టి అదే భంగిమలో కదపకుండా హోల్డ్ చేసి మీరు ఉండాలో, రెండు ఫ్రంట్ ఫ్లాంక్స్ అట్లాగే సైడ్ ఫ్లాంక్స్ కూడా ఎలా చేయాలో ఇప్పుడు మనం చూడబోతున్నాం. మరి బాలింతలకి పొట్టను మళ్ళీ నార్మల్ స్టేజ్కి వెళ్ళాలంటే ఇలాంటివి తప్పనిసరిగా చేస్తూ, దీనితో పాటు మీరు సూర్య నమస్కారాలు అన్నీ చేయలేకపోయినా రోజుకు ఒక ఇరవై ఒక్క సూర్య నమస్కారాలు అభ్యాసం చేయండి. ఇలాంటి వాటితో పాటు పాలు బాగా రెండేళ్ల పాటు ఇవ్వాలని ఆహారంలో మీరు మార్పులు చేసుకోవాలి. మీ కడుపున పుట్టిన బిడ్డకి జీవితకాలం పాటు ఇమ్యూనిటీ బాగుండాలంటే ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాల ఇమ్యూనిటీని, ఆరోగ్యాన్ని, అనేక జబ్బులు రాకుండా రక్షణని ఇస్తుంటాయి అన్నమాట. అలాంటి గుడ్ బ్యాక్టీరియాలు తల్లిపాల ద్వారా మొదటి సంవత్సరం రెండేళ్లు బాగా వెళితే ఆరోగ్యానికి ఇది తిరుగులేని రహస్యం. ఈరోజు మనం ప్రసవానంతరం బాలింతలు పొట్ట తగ్గటానికి, ఆ సీటు భాగం కొంచెం బాగా తగ్గటానికి ఉపయోగపడే కొన్ని ఆసనాలను మనం చూపించుకోబోతున్నాం. ముందుగా మనం వజ్రాసనంలో అట్లా కూర్చున్న తర్వాత పైకి లేచి చేతుల్ని ముందు నేల మీద అట్లా ఆనించి మోక చేతుల మీద బెండై మోక చేయి నేల కానేటట్టు అట్లా ఉంటాం. ఇప్పుడు పాదాలు రెండు కూడా వేళ్ల మీద అట్లా నేల కాని ఉంటాయి. ఇలా పెట్టిన తర్వాత రెండు కాళ్ళని మోకాళ్ళు బెండ్ చేయకుండా స్ట్రైట్ చేసేస్తాం. చూడండి, కాళ్ళు స్ట్రైట్ ఉన్నాయి. ఇక పాదాల మీద మోక చేతుల మీద శరీరం బరువంతా ఆపి అట్లాగే ఉంటాం అన్నమాట మనం. ఈ రకంగా కదలకుండా ఒక నిమిషమో రెండు నిమిషాల మీద ఉన్నప్పుడు ఈ బరువంతా చేతుల మీద పడుతుంది. ఈ సీటు బరువు, కాళ్ళ బరువు అంతా పొత్తి కడుపు కండాలు పొట్ట భాగాల మీద పడుతుంది. కాబట్టి ఆ బరువు అంతా హోల్డ్ చేసినందుకు పొట్ట భాగం కొవ్వు కరగటానికి, ఆ భాగం బిగవటానికి, సీటు భాగం దగ్గర తగ్గటానికి కూడా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఆ పెల్విక్ మజిల్స్ అన్నీ కూడా కాస్త సాగి లూజ్ అయి ఉంటే కూడా అవన్నీ టైట్ అవుతాయి అన్నమాట ఇప్పుడు బాగా. ఎందుకంటే పాదాల దగ్గర నుంచి నడుము వరకు ఉన్న బరువు ముప్పై కేజీలు నలభై కేజీలు ఉంటుంది, అంతా ఈ భాగాలే మోస్తాయి ఇప్పుడు. అంచేత మంచి ఆసనంగా ఇది బాలింతలు చేసుకోవచ్చు అన్నమాట. ఉండగలనంతసేపు అట్లా ఉన్న తర్వాత తీసేసి అలాగే బోర్లా పడుకుని విశ్రాంతి స్థితిలో రిలాక్స్ అవుతారు. మరొకసారి కావాలంటే దీన్నే రిపీట్ చేసుకోవచ్చు అన్నమాట వాళ్ళు. ఇప్పుడు రెండో పద్ధతి చూపించుకోబోతున్నాం. మనం విష్ణుమూర్తి పడుకున్నట్టుగా సైడ్కి తిరిగి అట్లా పడుకుంటాం. తర్వాత పాదం మీద పాదం పెట్టేశాం. ఇప్పుడు చూడండి, కుడి పాదం మీద ఎడం పాదం ఆనిచ్చాం. పడుకున్న తర్వాత కుడి చేతిని మోక చేయి వరకు ఆనిచ్చాం. ఇప్పుడు శరీరం అంతా పైకి గాలిలోకి లేపేశాం. ఎడమ చేతిని నడుము మీద పెట్టేసుకున్నాం. అట్లా చూడండి, పాదం ఆనింది, మోక చేయి ఆనింది, మిగతా భాగం అంతా గాలిలో అలా లేపి కదలకుండా అదే భంగిమలో ఎక్కువసేపు ఉంటామన్నమాట. ఇలా ఉండటం వల్ల ఈ బరువు అంతా కూడా, ఆ భాగం అంతా కూడా ఇప్పుడు ఏ భాగాల్లో మీకు ఇట్లా మోపి ఆపినందుకు నొప్పి వస్తున్నదో ఆ భాగంలో కొవ్వు కరుగుతుందన్నమాట. ఈ ఆసనం ద్వారా చేతులు చాలా బలపడతాయి. డెలివరీ అయిన తర్వాత ఆ భాగాలన్నీ మంచి ఉత్తేజింపబడటానికి, మంచి బలపడటానికి ఉపయోగపడుతుంది అనమాట ఈ ఆసనం. అలా ఒకవైపు చేసి విశ్రాంతి తీసుకుంటాం, మెల్లగా తీసేసి. ఈసారి మరోవైపుకి చేయాలి. ఇప్పుడు ఎడం వైపు నేల కానిచ్చి మనం ఎడం వైపు పడుకున్నాం అనమాట. ఎడం పాదం మీద కుడి పాదం పెట్టాం. ఎడమ మోకచేయి నేల కానేటట్లా ఉండి స్ట్రైట్గా పాదం దగ్గర నుంచి మెడ భాగం వరకు, అంటే వీపు భాగం వరకు మొత్తం స్ట్రైట్గా పైకి గాలిలోకి లేపి ఆపి అట్లాగే కదలకుండా ఉంటాం అన్నమాట మనం. ఇప్పుడు ఇలా ఉండగలిగినంతసేపు ఉంటాం, ఉండలేనప్పుడు తీసేసి హాయిగా శవాసనంలో విశ్రాంతి స్థితిలో రిలాక్స్ అవ్వచ్చు. కానీ బాలింతలు పాలిస్తూ కూడా కాస్త సులువుగా ఆ భాగాలన్నీ లూజ్ అయినవి టైట్ అవటానికి, ఆరోగ్యంగా ఉండటానికి ఇలాంటి వ్యాయామాలు చేసుకుంటే మంచిది. బాలింతలకి పాలు బాగా పడాలంటే హై ప్రోటీన్ డైట్ బాగా తీసుకోవాలి. అవి నానపెట్టిన వేరుశెనగ పప్పులు, మొలకెత్తిన విత్తనాలు ఒక ఆహారంగా తప్పనిసరిగా తినే ప్రయత్నం చేయండి. మధ్యాహ్న పూట ఆకుకూరలు వండుకున్నప్పుడు పప్పు వేసి వండుకోవడానికి ఏదో ఒక పప్పు రోజు వేసి వండాలి, అలా గుర్తుపెట్టుకోండి. రెండవది, వెజిటబుల్ కర్రీస్ వండుకున్నప్పుడు అందులో రాజ్మా గింజలు ఉడకబెట్టేసి వేసుకోవాలి. సోయా చిక్కుడు గింజలు నానబెట్టి కూరలో ఉడికేటప్పుడన్నా వేస్తూ ఉండండి, అలా వేసుకోవాలి. అప్పుడప్పుడు సోయా ఫ్లేక్స్ని తెచ్చేసి కాస్త వేడి నీళ్ళు వేసి తీసేసి ఆ సోయా ఫ్లేక్స్ని కూడా వేసుకుంటే హై ప్రోటీన్ ఉంటుంది. మరి అట్లాగే సోయా తోఫు కూడా అప్పుడప్పుడు పన్నీర్ లాగా కూడా కూర వండుకుంటుంటే పాలు బాగా వస్తాయి అన్నమాట. ఈవినింగ్ టైం కొంచెం పుచ్చగింజల పప్పు, బాదం పప్పు, మరి గుమ్మడి గింజల పప్పు, ఇవన్నీ ముప్పై పర్సెంట్ ముప్పై నాలుగు పర్సెంట్ ప్రోటీన్ ఎక్కువ ఉంటాయి. హెంప్ సీడ్స్ ఇట్లాంటివన్నీ కూడా నానపెట్టుకుని ప్రొద్దుని సాయంకాలం నానిన తర్వాత ఈ పప్పుల్ని తినేసి ఫ్రూట్స్ లాంటివి తింటే పాలు పుష్కలంగా వస్తే మిలెట్స్ తినండి, తెల్లటి బియ్యం మానేసేసి. రెండేళ్ళైనా సరే పాలు అస్సలు తగ్గకుండా మీరు బాగా ఇవ్వటానికి అవకాశం కలుగుతుంది. పొట్ట తగ్గటానికి అలాంటివి, పాలు ఇవ్వటానికి ఇలాంటి ఆహార నియమాలు ఆచరిస్తే బాలింతలకు మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.